ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో నుగురు గ్రామ పరిధిలో చెరువులోని నీరు ఇంకిపోవడంతో వ్యవసాయానికి సాగునీరు అందక వరి పైరు ఎండిపోతుంది. ఆరుగాళాలు కూలీ నాలి చేసుకుంటూ వచ్చి సొమ్ములన్నీ తాకట్టు పట్టి వ్యవసాయంపై ఆధారపడి పెట్టుబడి పెడితే కనీసం కౌలు డబ్బులు కట్టేందుకు కూడా అక్కరకు రాని పంటగా మారింది. ప్రభుత్వాలు మారినా పాలన ఒకటే అన్నట్టుగా రైతుల ఆవేదన ఉంది. కూతవేటు దూరంలో ఉన్నటువంటి పాలెం ప్రాజెక్టు మరమ్మతుల విషయంపై అధికారులు ఏమాత్రం దృష్టి పెట్టినా ఈ రోజు రైతన్నకు ఇంతటి నష్టం వాటిల్లేది కాదు. అంతేకాకుండా పార్లమెంటు ఎన్నికల్లో రైతుల ఓట్లతో పని లేదన్నట్టుగా మండల తహసీల్దార్ పోలింగ్ బూతులకే పరిమితం అవటంపై వెంకటాపురం మండలంలో రైతన్నలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం ములుగు జిల్లా మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
Welcome to C K News. C K న్యూస్లో ఈరోజు మన కథనం వచ్చేసి ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఆ నూగురు గ్రామంలో ఉన్నాం మనం ప్రస్తుతం. అసలు నూగురులో రైతన్నలు ఎదుర్కొనే సమస్య, అసలు నూగురులో రైతన్నలు చేతికి వచ్చిన పంట నీళ్లు లేక వదిలేసిన మాట నిజంగా నీళ్లు లేక చేతికి వచ్చిన పంటని వదిలేశారా అనే అన్వేషణలో సీకే న్యూస్ మరెన్నో కథనాలతో మీ ముందు. వేల కిలోమీటర్లు స్టోరేజ్ చేసుకునేందుకు గత ప్రభుత్వాలు పాలెం ప్రాజెక్ట్ పేరుతో ఎన్నో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, ఎన్నో వేల కోట్లు అంటే ఎన్నో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తెలంగాణ రైతన్నలు సాగు చేసుకొని ఒక్కడి బువ్వ తినాలని, నాలుగు వేలు రైతన్నకి నాలుగు వేలు నోట్లోకి వెళ్ళాలని చెప్పేసి ఎన్నో వేల కోట్లు ఖర్చు పెట్టి వెంకటాపురం మండలంలో పాలెం ప్రాజెక్ట్ కట్టింది. దానివల్ల ఎవరు ఉపయోగపడ్డారు? పాలెం ప్రాజెక్టు వల్ల ఉపయోగపడ్డ వాళ్ళు ఎవరు? ప్రభుత్వాలు బాగుపడ్డాయి, తీసుకున్న కాంట్రాక్టర్ బాగుపడ్డారు, అసలు ఉద్దేశించి కట్టిన రైతు ఏమాత్రం బాగుపడ్డారు, రైతుకి ఎంతవరకు లబ్ధి పొందారు? పాలెం వివరాల్లోకి వెళ్తే ములుగు జిల్లా వెంకటాపురం మండలం నూగూరు గ్రామంలో ఉన్నాం మనం. ప్రస్తుతం సీకే న్యూస్ విజువల్స్లో చూస్తున్నట్లయితే ఏదైతే నూగూరు తాలూకులో ఉన్నటువంటి చెరువు ఏదైతే ఉందో ఈ చెరువు అంతా కూడా ఎండిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. మనం సీకే న్యూస్లో ఎక్స్క్లూజివ్గా చూసుకోవచ్చు. సీకే న్యూస్ మీకు ఆ ప్రత్యక్ష కథనాలు చూపించే ప్రయత్నం అయితే చేస్తుంది, యథార్థ సంఘటన వెలికి తీసే ప్రయత్నం అయితే చేస్తుంది. మనం సీకే న్యూస్లో చూసుకున్నట్లయితే ఇదే నూగూరు చెరువులో దాదాపు దాదాపు పదుల సంఖ్యలో ఇంజన్లు పెట్టి కూడా రైతన్నలు పంటని చేతికి అందేలాంటి రాత్రి పగలు పాములకి భయపడకుండా ప్రాణాలకి తెగించి రాత్రి పగలు అనే తేడా లేకుండా కన్న బిడ్డల వలె పంట పైరుని చూసుకునే రైతన్న పరిస్థితి ఏంటి? అన్ని రకాలుగా అన్ని విధాలుగా ప్రభుత్వాలు అవకాశాలు కల్పించినా ఎందుకు ఈ నూగురు చెరువులో నీళ్లు కరువు అనే కోణంలో ఎందుకు ప్రభుత్వాలు ఆలోచన? కూతవేటు దూరంలో ఉన్న పాలెం ప్రాజెక్టు మరమ్మతులు ఎందుకు ఈ ప్రభుత్వం చేయలేకపోతుందని చెప్పేసి ఇవాళ రోజున నూగురు గ్రామస్తులంతా కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించిన పరిస్థితి. గత ప్రభుత్వాలు ఏం చేశాయి అనేది పక్కన పెడితే రైతే రాజు, రైతే దేశానికి వెన్నుముక లాంటి వాడు అని చెప్పిన ప్రస్తుత ప్రభుత్వం ఏం చేస్తుంది? పలు పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు కావచ్చు, పలు పార్టీ ఎంపీ అభ్యర్థులు కావచ్చు, ఊర్లో ప్రచారం కోసం పర్యటిస్తున్నారే కానీ రైతన్న గోడు పట్టించుకునేవాడు కరువైపోయాడు. అధికారంలోకి రాకముందు చెప్పిన మాటలేవి, అధికారంలోకి వచ్చాక చేసిన తీరు. ఏదైతే ప్రభుత్వాలు రైతే రాజు, రైతే దేశానికి వెన్నెముక లాంటి వాడు అని చెప్పిన మాట నూగురు చెరువులు సంబంధించిన రైతన్నలంతా కూడా ఒకటే చెబుతున్నారు, ప్రభుత్వానికి ఒకటే సవాల్ చేస్తున్నారు. పార్టీలు మారినంత తేలిక కాదు ప్రజల మన్నతి పొందడం అని చెప్పేసి నూగురు వ్యాప్తంగా కూడా సాగు చేసే వ్యవసాయ రైతులంతా కూడా ఈరోజు నాయకులను ప్రశ్నిస్తున్న పరిస్థితి ములుగు జిల్లా వెంకటాపురం మండలం నూగురు గ్రామంలో నెలకొంది. ఇకనైనా సరే కూతవేటు దూరంలో ఉన్నటువంటి పాలెం ప్రాజెక్టు ఏదైతే ఉందో ఆ వాటర్ స్టోరేజ్ అయ్యి అదంతా వేస్టేజ్ అయ్యి గేట్లు ఓపెన్ చేసి కుక్కతూరు మీదుగా గోదావరిలోకి వెళ్ళి గోదావరి నుంచి సముద్రంలోకి వెళ్ళడానికి ఆ పాలెం ప్రాజెక్టు కట్టినారని చెప్పేసి ఇవాళ సీకే న్యూస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. పాలెం ప్రాజెక్టు శంకుస్థాపన చేసిన సిద్ధాంతం ఏంటి? పాలెం ప్రాజెక్టు ఎవరు లబ్ధి పొందడం కోసం చేశారు? ప్రభుత్వాలు లబ్ధి పొందడం కోసం చేశారా? కాంట్రాక్టర్ లబ్ధి పొందడం కోసం చేశారా? రైతన్నలు బుక్కెడు బువ్వ తినడానికి చేశారా అనే విషయంలో అనే కోణంలో ప్రభుత్వాలు మరోమారు ఆలోచించి ఈసారి జరిగినటువంటి అన్యాయం అయితే ఏదైతే ఉందో, ఈసారి జరిగినటువంటి తప్పిదం ఏదైతే ఉందో దాన్ని సరిదిద్దుకోవాలని చెప్పేసి రైతన్నలంతా కూడా ఏకకంఠంతో ప్రభుత్వాన్ని ఈరోజు ప్రశ్నించడం జరుగుతుంది.
ఆ సమస్య చెరువు నీళ్ళు రావడానికి రాకపోవడానికి కారణం బొల్లారం దగ్గర అక్కడ కెనాల్ కట్టాలి, అడ్డు దిమ్మ కట్టాలి. దిమ్మ కట్టి మాకు వచ్చే నీళ్ళు లాగు పెట్టాలి. అదే మేము అటు నడి కట్ట మొట్టు గింట పెడితే అటు గంగారంకి వెళ్ళే మొత్తం లాక్కెళ్తున్నారు నీరు. వాళ్ళకంటకుంటా మాకంటకుంటా ఇట్లా చెరువు ఎండిపోయింది.
ఇప్పుడు దాదాపు పాలెం ప్రాజెక్టు పక్కనే ఉంది కదా, పాలెం ప్రాజెక్టు పక్కన ఉండి కూడా ఈ చెరువుకి ఇలాంటి పరిస్థితులు వచ్చాయంటే ఇది చాలా దారుణమైన విషయం. అసలు పాలెం ప్రాజెక్టు ఎలాంటి మరమ్మతులు అంటే కాలువలు కావచ్చు, ఇంకేమైనా మరమ్మతులు చేస్తే చెరువులో నీళ్లు ఉండే అవకాశం ఉంటాయి. దాదాపు ఎన్ని ఎకరాలు వదిలేశారు పోయకుండా?
ఉంటే మొత్తం పోయింది. ఒక వందల పది శాతం వచ్చినాయి అంతే.
వందలో పది శాతం మాత్రమే పంట చేతికి వచ్చింది. మిగిలిన పొలాలన్నీ కూడా ఎండిపోయినాయి.
వెళ్ళిపోయినాయి.
మిగిలిన పొలాలు ముఖ్యం ఎండిపోయినాయి. ఏ ఊరు?
నువ్వు
ఇక్కడ నూగురులో ఎన్ని ఎకరాలు ఇస్తారు?
నేను మూడున్నర వేసా, నాలుగు ఎకరాలు వేసా, రెండు ఎకరాలు కోసా, రెండు ఎకరాలు వదిలేసా.
రెండు ఎకరాలు వదిలేస్తారు. మరి పెట్టుబడి పెట్టుబడులు అయినా వచ్చాయా?
పెట్టుబడులు అంటే ఇరవై బస్తాలు అయినాయి రెండు ఎకరాలకి.
అంటే మీ జీవనం ఏంటి, ఇదేనా లేకపోతే ఇంకేదైనా పని చేస్తారా?
ఇదే వరి వ్యవసాయం.
వరి వ్యవసాయం. మరి నాలుగు ఎకరాలు వేసి రెండు ఎకరాలు మాత్రమే పంట తీసి రెండు ఎకరాలు వదిలేశారు కదా, అంటే ఎలా చూసినా ప్రస్తుత ప్రభుత్వ రేటు ప్రకారం చూసుకున్నా ఖచ్చితంగా మీకు పెట్టుబడులు కూడా రాని పరిస్థితి. మీ జీవనం ఎలా సాగిస్తారు?
పెట్టుబడులు రావు, మేము చేసిన కష్టం కూడా రాదు.
మన మధ్యలో ఒక్క తడి లేక ఆరు నెలల కష్టాన్ని, మూడు నెలల శ్రమను ధారపోసినటువంటి రైతు ఆ కొప్పుల నరసింహరావు గారు ఉన్నారు. వారి దగ్గర అసలు ఏం జరిగింది, ఆ ఒక్క తడి అందకపోవడానికి గల ప్రభుత్వ తప్పిదం ఏంటి అనే విషయం కోణంలో ఆయన ద్వారా నేను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మాకు తెలిసిన విషయం ఏంటంటే ఆ ఒక్క తడి లేకపోవడం వల్లనే మీరు ఏదైతే తొమ్మిది ఎకరాలు కూడా వదిలేశారని చెప్పేసి,
తొమ్మిది ఎకరాలకు కూడా ఇక ఒక్క తడి ఉంటే మొత్తం ఇగో ఈ మొత్తం ఈ పంట అంతా మొత్తం చేతికి వచ్చేది. తీర మొత్తం పెట్టుబడి అంతా అయిపోయింది. లాస్ట్గా ఒక్క తడి అయితే అయిపోయింది, మొత్తం గింజ ఎక్కలేదు, మొత్తం ఎండిపోయింది. మొత్తం ఆడాడ ఒక గింజ అంటే అవి కోసినా మిషన్ కాదు రాదు, కూళ్ళు రావు అని వదిలేసాను.
ఇలా నూగూరు చెరువు కింద దాదాపు ఎన్ని పొలాలు, ఎన్ని ఎకరాలు వదిలేసి ఉంటారు?
చాలా పొలాలు ఉన్నాయి, ఒక రెండు మూడు వందల ఎకరాలు ఉండవచ్చు బహుశా.
బహుశా.
ఇక ఆ చెరువును పాలం ప్రాజెక్టు ఉన్నది కాబట్టి మేము ప్రతి సంవత్సరం వేస్తాను. ఈ సంవత్సరం ఆ ప్రాజెక్టు గురించి పట్టించుకునేటోళ్ళు లేరు, కాలువలు కూడా సరిగ్గా లేవు, ఎవరు దాని బాధ్యత తీసుకుంటలేరు.
పక్కనే మరి రైతన్నలు సాగు చేయడం కోసమే కదా, వాటర్ స్టోరేజ్ చేయడం కోసమే కదా పాలెం ప్రాజెక్టు కట్టింది.
అవును,
మరి ఆ పాలెం ప్రాజెక్టు ద్వారా ఈ చెరువులోకి నింపే విధంగా కాలువలు ఏర్పాటు చేయొచ్చుగా ఈ ప్రభుత్వం.
ఉంది, కాలం ఉంది, కానీ దానికి ఏర్పాటు చేసి అంత గడ్డి బలిసి పాడైపోయి మొత్తం పుడక నిండిపోయింది.
దానివల్ల చెరువులకు నీళ్ళు రావట్లేదు. వర్షాకాలం వచ్చే నీళ్ళతోనే వాడుకునేది. అదైనా ఆడికి పోయి రేతులు పగుళ్ళు మొత్తం చేస్తే వాళ్ళు ఇటు వాళ్ళు మొత్తం కాలాలు ఇబ్బంది ఉండి మేము కూడా ఆడ జేసీబీతో చేయించినాం. ఒక ఏడెనిమిది వేల రూపాయలతో జేసీబీతో తీయించినాం. తీయించినా కానీ కొద్దిగా అట్టట్టు వచ్చేది. అయినా దాని పాటికి మొత్తం నీళ్ళన్నీ వేసి వదిలేసిందో మరి ఏం చేసారో తెలియదు. వాళ్ళు ఆ ప్రాజెక్టు సంబంధించిన వాళ్ళు లాస్ట్కి నీళ్ళు అయిపోయినాయని అన్నారు. ఒక్క తడి ఉంటే మొత్తం నాది తొమ్మిది ఎకరాలు చేతికి వచ్చేది, పనికి వచ్చేది.
ఈ నూగూరు చెరువుకు సంబంధించి ఎవరైతే వరి పంట చే- సాగు చేస్తున్నారో ఈ తడిని నిమిత్తం నూగూరు చెరువులో వాటర్ అయిపోతున్నాయని చెప్పేసి రాత్రి పగలు అనే తేడా లేకుండా తెల్లవారుజామున కూడా వచ్చి కాపలా ఉండి కూడా ఈ యొక్క ఘర్షణ ప్రాణాలు, రైతుల ప్రాణాల మీద దాకా కొట్టుకునే దాకా పోయి స్టేషన్ కూడా ఆశ్రయించారని చెప్పేసి మా సమాచారం.
రాత్రులు పగుళ్ళు
ఎంతవరకు నిజమంటారు?
రేత్రి పగుళ్ళు తిరిగేటోళ్ళం. మధ్యాహ్నం పైన ఉన్న వాళ్ళు కట్టేసేది. నేను ఇంకొక అతను కూడా స్టేషన్ కాడికి పోయినా. ఏఎస్ఐ గారి దగ్గర పంచాయతీ అయ్యి ఈ నీళ్ళ కాడ గొడవలు అయ్యి కొట్టుకునే కాడికి పోతే ఎస్ఐ గారే పంచాయతీ పెట్టింది. ఏఎస్ఐ గారి దగ్గర పోయినా నేనే కంప్లైంట్ ఇచ్చిన. నా మీదకి ఒక ఆయన పార పట్టుకొని కూడా వచ్చాడు. దానివల్ల స్టేషన్కి పోయినా అయినా కానీ ఫలితం లేకుండా అయిపోయింది. నైట్ పగలు కరెక్ట్ రెండు మూడు గంటల వరకు మేము ఈ పొలాలన్నీ తిట్టు తిరుక్కుంటూ ఉండేటోళ్ళం.
ఓకే, ఇప్పుడు ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేయనున్నారు? అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మీకు రైతుకు న్యాయం జరుగుద్దని మీరు నమ్ముతున్నారా?
మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి గెలవాలని మేము ఓట్లేసి గెలిపించినాం. మరి పోయిన ప్రభుత్వం మరి ఏం పెద్దగా పట్టించుకోలేదు. మరి ఈ కాలం గురించి కూడా ఈ ప్రభుత్వం మరి వచ్చింది కాబట్టి న్యాయం చేస్తుంది అని మేము గెలిపించినాం. మరి న్యాయం చేస్తుందని కోరుకుంటున్నాం, చేయాలి.
ప్రాజెక్టు నమ్ముకొని నాట్లు పెడితే మొత్తం నమ్మిచ్చి మోసమైనట్టు అయిపోయింది. తీరా నోటికొచ్చే పంట వరకు ప్రాజెక్టు మొత్తం బిక్కిపోయింది. ప్రాజెక్టు నీళ్ళు ఎటుపోయినాయి అర్థం కాలే. ఏం వర్కులు చేస్తున్నాం, కాలువలు చేస్తున్నాం, మనం చేస్తున్నాం అన్నారు, ఏది చెప్పలేదు, సరిగ్గా చెప్పలేదు. పంటలు మొత్తం సర్వనాశనం అయిపోయినాయి. ఎండిపోయినాయి. కోస్తే ఆ వడ్లు కొనే దిక్కు లేదు. కొనడానికి కూడా ఎవడు ముందుకు రావట్లేడు. ఏ సెంటర్ వాళ్ళు కూడా ముందుకు రావట్లేడు, బయట వాడు రావట్లేడు. ఇక దిక్కులేని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఎడారి ఎడారి అయిపోయింది. చెరువు అయితే చెరువు, తుమ్ములు అయితే ప్రాజెక్టు నూగూరు చెరువుకు ప్రాజెక్టు కెనాల్ నుంచి వచ్చే వాటరు కనీసం అది కూడా సక్రమంగా రాకుండా కిందికి అవుట్ ఆఫ్ కిందికి వెళ్ళిపోవడే కానీ నూగూరు చెరువులోకి మటుకు నీరు రాలే.
నూగూరు చెరువు కింద దాదాపు ఎన్ని వందల ఎకరాలు ఉండొచ్చు?
సుమారు లేదంటే ఒక వెయ్యి ఎకరం అండి.
వెయ్యి ఎకరం ఉండొచ్చు.
వెయ్యి వెయ్యి ఎకరం నూగూరు చెరువు కిందనే వెయ్యి ఎకరం.
వెయ్యి ఎకరం ఉండొచ్చు. నూగూరు చెరువుకి ఎంతవరకు మరమ్మతులు ఉంటాయి?
నూగూరు చెరువుకు తుమ్ములు సక్రమంగా లేవు.
ఉమ్, ఉమ్,
మెయిన్ తుమ్ములు సక్రమంగా లేవు. నూగూరు చెరువులకు వాటర్ కన్వీనియంట్గా రావట్లే.
ఉమ్, ఉమ్.
ప్రాజెక్ట్ నీళ్ళు కూడా రావట్లే. ప్రాజెక్ట్ నీళ్ళు రానికి కూడా ప్రాబ్లం అవుతుంది. ఇదంతా కాంగ్రెస్ ప్రభుత్వం నూటికి నూరు వాళ్ళు చేయొచ్చు అని ఉన్నది, ఒక నమ్మకం ఉన్నది. ఇప్పటివరకు అయితే వాళ్ళు వాగ్దానాలు మరి ఏమేమి నెరవేరుస్తారో తెలియదు కానీ ఇక మేము అది చేస్తాం ఇది చేస్తాం అనుడే కానీ ఎట్లుంటుందో తెలియదు.
నా పేరు పెట్రోల్ సర్వేశ్వరరావు, వెంకటాపురం మాది. నూగురు కింద మాకు పొలాలు ఉన్నాయన్న. ఇప్పుడు మిగతా అన్న మన ఏరియా కన్నా ఈ నూగురు చెరువు ఎండిపోవడం అనేది అన్న ఇప్పుడు యాభై సంవత్సరాల క్రితం ఉంది. అసలు నూగురు చెరువు ఎప్పుడు ఎండిపోలేదన్న. ఈ వీడు మొత్తం నూగురు చెరువు ఎండిపోయింది. ఈ ప్రాజెక్టు అనేది అన్న ఇది బొల్లారం రాసిపల్లి వాళ్ళకు చేపలు తప్పించి రైతులకు ప్రాజెక్టు పనిచేసే ప్రాజెక్టు కాదన్న. ఆ ప్రాజెక్టు కూడా అది నీకు దానికి ఒక మెయింటైన్ లేదు, దానికి కాలువలు లేవు, దానికి మరమ్మతు లేవు, దానికి ఒక దిక్కు ముక్కు అని లేదన్న. మన వెంకటాపురం మండలంలో ప్రతి రాజకీయ నాయకుడికి మాత్రం ఏదైనా ఒక మినిమం ఒక నాలుగు రెండు మూడు రెండు మూడు వేల మంది రైతులు ఉన్నారు ఈ చెరువు కింద. ఇప్పుడు ఈ మినిమం ఇక్కడ ఒక మినిమం ఒక రెండు వేల ఎకరాలు ఎండిపోయినా ప్రతి రైతు ఏడతారు. ప్రతి రైతు రెండు వేల ఎకరాలు ఎండిపోయినాయి. ప్రతి రైతు కూడా గుడోని ఏడతారు. పోలవరం ప్రాజెక్టు కాలువలు లేవు, నూరు కింద కాలువలు అస్సలు లేవు అన్న, కాలువలు లేవు. ప్రతి ఒక్క రైతు ఎండిపోయింది అని ఏడు మొత్తం మీద. ఒక్కరు
కేవలం ఒక తడి లేక ఒక ఒక తడి అందకుండానే వందల ఎకరాలు ఆ కష్టం శ్రమ అంతా కూడా వదులుకోవడం జరిగిందని చెప్పేసి అయితే ఇటు నూగూరు వ్యాప్తంగా కూడా ఏదైతే చెరువును అనుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వాపోతున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి.
ఒక్కసారి కాదన్నా చెరువు చెరువు కింద కూడా అన్నా, చెరువు చెరువు మన చెరువు కన్నా దానికి ఒక తోలు మరమ్మతు లేవన్నా, కాలువలు లేవు, దానికి ఏం లేవన్నా. చెరువు అని మినిమం ఫస్ట్ ఒక ఫస్ట్ తడి పెట్టుకున్న ఎవరైనా సరే ఇక మిగతా తల్లు మొత్తం ఎవరు పెట్టలేరు నాకు. నీవు చెరువు చెరువు ఎండిపోయింది, ప్రాజెక్ట్ ఎండిపోయింది. ఒక్కసారి దయచేసి మీరు మీరు కానీ మన మన రాజకీయ నాయకులు కానీ మన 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 ఎంఆర్ఓ కొంచెం పట్టించుకొని కొంచెం చెరువు మరమ్మతులు, ప్రాజెక్టు కొంచెం మరమ్మతులు చేసే అవకాశం చేసే ప్లీజ్ అన్న, దండం పెడతాం.
ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం
ప్రాజెక్టు పాలెం ప్రాజెక్టు కింద కొన్ని వందల ఎకరాలు అసలు నీళ్ళ పంటకు మొత్తం ఎండిపోయి నీళ్లు రాకుండా ఈ ఏఈ ఇరిగేషన్ ప్రాజెక్టు అంటే మన పాలెం ప్రాజెక్టు పాలెం ప్రాజెక్టు కింద ఒక ఏఈ ఉంటాడు, ఒక డిఈ ఉంటాడు. ఆ ఏ ఆఫీసర్ కూడా వచ్చి ఇప్పటికీ ఆ ప్రాజెక్టుల నీళ్ళు ఎట్లయిపోయినాయి, ఆ గేట్ ఎట్లా లేపుతాను లేలు, ఆ ప్రాజెక్టుకు ఎంత ఇది ఉంటుంది, ఆ ప్రాజెక్ట్ కింద ఎవరు ఉన్నారు, దాన్ని నీళ్ళు ఎవరు వదులుతాండ్రు, ఏం చేస్తాను అన్నది కూడా ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు జేఈ కానీ డిఈ కానీ ఇక్కడున్న తహసీల్దార్ కానీ ఇక్కడున్న రాజకీయ నాయకులు కానీ రైతుల కోసం ఏ ఆ ఏ రైతుల కోసం ఎవరి కోసం సంబంధించకుండా వాళ్ళు వాళ్ళ పబ్బాలు వాళ్ళు గడుపుకుంటా ఈ ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ కానీ ఇరిగేషన్ ప్రాజెక్టు డిపార్ట్మెంట్ కానీ.
ఇది ములుగు జిల్లా వెంకటాపురం మండలం నూగురు చెరువు కింద బాధితులు పడుతున్న బాధలు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వీరు చెప్పుతున్న మాట ఏంటంటే, ఇటు ఎలక్షన్ సమయంలో ఇటు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఊర్లలో వచ్చి అధికార నాయకులు కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ కలిసి వెళ్ళిపోయి ఈసారి అది చేయాలి, ఈసారి ఇన్ని ఇన్ని ఓట్లు రావాలి, ఈసారి ఇన్ని సీట్లు రావాలని చెప్పేసి గుమ్ముగూడి మహాకూటమి పెట్టుకొని వారు భుజాలు వారే తరుముకొని, వారు భుజాలు వారు గొప్ప వారే చెప్పుకొని
ఊరు మధ్యలోకి వచ్చి ఊరు మధ్యలోంచి వెళ్ళిపోతున్నారు. కానీ ఊరి చివరకు వచ్చి రైతన్న కష్టం ఏంటి, రైతన్న గోడేంటి, రైతన్న ఎదుర్కొంటున్న సమస్య ఏంటి అనేది ఇప్పటిదాకా ఏ రాజకీయ నాయకుడు, ఇటు ప్రతిపక్షాలు కావచ్చు, ఇటు అధికార పార్టీ కావచ్చు, ఇటే రైతే రాజు, రైతే దేశానికి వెన్నుముక అన్న పార్టీలు సైతం ఇవాళ వచ్చి పార్టీలు చేసుకొని పోతున్నాయి. కానీ రైతాన్ని పట్టించుకోవట్లేదని చెప్పేసి నూగురు రైతాంతులు కూడా వాపోతున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఎందుకు మండల తహసీల్దార్కి మండల తహసీల్దారికి పోలింగ్ బూతుల మీద, పోలింగ్ సెంటర్ల మీద ఉన్న ఇంట్రెస్ట్ రైతు నష్టపోయిన పంట మీద ఎందుకు లేదు? ఒక రెవెన్యూ అధికారిగా ఎంత ఏ మోతాదులో నష్టం జరిగింది, దేని వల్ల నష్టం జరిగింది, ప్రభుత్వం తప్పిదం వల్ల ఎంత నష్టపోయారని చెప్పేసి పూర్తిగా ఎంక్వైరీ తయారు చేసి రైతు నష్టపోయిన డేటాని మొత్తం కూడా జిల్లా ఉన్నతాధికారులకు అందించాల్సిన తహసీల్దార్ వెంకటాపురం మండలంలో ఏం చేస్తున్నారు? ఎందుకు ఇప్పటిదాకా వెంకటాపురం మండల తహసీల్దార్ నూగురులో ఎందుకు రైతుల దగ్గర పర్యటించట్లేదని రైతులంతా కూడా వారి ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. పోలింగ్ బూతుల మీద, పోలింగ్ సెంటర్ల మీద ఉన్న ఇంట్రెస్ట్ అధికార పార్టీకి అధికారులు, మండల అధికారులు సైతం కొమ్ము కాస్తున్నారని ఇంతకంటే నిదర్శనం ఏముందన్నట్టుగా వెంకటాపురంలో పరిస్థితులు నెలకొన్నాయి. ఇకనైనా సరే అధికారులు మొద్దు నిద్రను వీడి ఇటు పాలెం ప్రాజెక్టు మరమ్మతులు కావచ్చు, ఇటు నూగురు చెరువు మరమ్మతులు కావచ్చు, అన్నీ కూడా సకాలంలో చేసి రైతులను ఆదుకోవాలని, అంతేకాకుండా ఈ ఏడాది ఒక్క తడి వల్ల, కేవలం ఒక్క తడి వల్ల నష్టపోయిన రైతులందరినీ కూడా వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి అయితే రైతులంతా కూడా వారి గోడును కన్నీటితో విలపించుకున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. Cameraman Alex, video journalist Bhargav, Mulugu district.